ఏం జరుగుతోంది వీరా? ఏంటి ఈ కోలాహలం? సంబరం జరుగుతోంది మాస్టారు, పసుపు సైనికుల సంబరం. కాదు కాదు, ఇది ప్రతి ఆంధ్రుడు చేసుకుంటున్న సంబరం. అవునా? ఎందుకీ సంబరం? అసలు ఏంటా కథ? ఎందుక? సంహారం జరిగింది, రాజకీయ రాక్షస సంహారం జరిగింది. ఊచ కోత కోశారు. రాజకీయ నరరూప రాక్షసుణ్ణి ఆంధ్ర పౌరులు ఊచకోత కోశారు. రాజకీయ రాక్షసుడా? ఎవరా రాక్షసుడు? సత్యభామ హతమార్చిన నరకాసురుడి కన్నా దుర్మార్గుడా? రాముడు సంహరించిన రావణుడి కన్నా అధర్ముడా? దుర్గమ్మ అంతం చేసిన మహిషాసురుడి కన్నా క్రూరమైన వాడా? లేక శ్రీకృష్ణుడు వధించిన కంసమామ వంటి నికృష్టుడా? మీరు చెప్పిన వీళ్ళందరికన్నా వెయ్యి రెట్లు దుర్మార్గుడు వాడు. వీళ్ళందరికన్నా లక్ష రెట్లు అక్రమార్కుడు. అవునా? అంత దుర్మార్గం ఏం చేశాడయ్యా? ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. ముప్పై రెండు వేల ఎకరాల తల్లిలాంటి పొలాలని ఇచ్చిన రైతు కుటుంబాల్ని రాక్షసత్వంతో వేధించాడు. కరోనా సమయంలో మాస్క్ అడిగిన దళిత డాక్టర్ని రోడ్డుపై గుడ్డలూడదీసి నిలబెట్టి చంపించేశాడు. తప్పు అని ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని నడి రోడ్డుపై నిలబెట్టి తగలెట్టించేశాడు. ఆడబిడ్డ బయట కనిపిస్తే చాలు అఘాయిత్యం కోరలు చాచే దుర్మార్గ పాలన చేశాడు. బతుకు తెరువు చూపించకపోగా బ్రతుకుని బరువుగా మార్చి ప్రజలని ఎన్నో ఇబ్బందులు పెట్టాడు. అభివృద్ధి అన్న పదం లేకుండా అక్రమార్చనతో ప్రజాధనాన్ని కొల్లగొట్టాడు. భవిష్యత్తుపై ఎన్నో ఆశలు పెట్టుకున్న యువతని డ్రగ్స్కి మత్తుకి బానిసలుగా చేశాడు. భూమి, నీరు, ఇసక, కొండలు ఇలా సహజ వనరుల్ని అక్రమంగా అనుభవించాడు, కొల్లగొట్టాడు. రాజకీయంగా అడ్డు వస్తున్నాడని సొంత వారిని సైతం చంపించేశాడు. కల్తీ లిక్కర్ని ఎరగా వేసి ప్రజల ఆరోగ్యాలతో రాక్షస క్రీడలాడాడు. చివరికి సాక్షాత్తు దేవదేవుళ్లపైనే దాడులు చేయించి దైవానికి సైతం రక్షణ లేకుండా చేసిన పరమ దుర్మార్గుడు. నాడు సీతను తినేస్తాను అన్న శూర్పణఖ మాటతో రాక్షస రావణ సంహారానికి దారితీస్తే, నేడు సీతమ్మ లాంటి భువనమ్మపై చిమ్మిన విషంతో ఈ రాజకీయ రాక్షసుల అంతం మొదలైంది. నాడు శ్రీరాముడు లక్ష్మణుడు సమేతుడై హనుమంతుడితో కలిసి ఆ రాక్షసుణ్ణి అంతమొందిస్తే, ఒక పక్క కట్టలు తెంచుకున్న ప్రజాగ్రహం, మరో పక్క కోపంతో రగిలిపోయిన పేదోడి ప్రతాపం వెరసి ఆ రాక్షస శకానికి ముగింపుతో నవశకానికి నాంది పలికారు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అలాగా, మరి ఈ నవశకంలో ఏం మారింది? ఏం మారిందా? అన్నా క్యాంటీన్లు మళ్లీ ప్రారంభించగానే ఐదు రూపాయలకే పేదోడి కడుపు నిండుతోంది. ఉచిత ఇసుకను ప్రవేశపెట్టగానే కార్మికుల కళ్లల్లో ఆనందం వెల్లివిరిసింది. రాక్షసుల చట్టాలన్నీ రద్దు చెయ్యగానే సామాన్యుడి ఇళ్లలో దీపావళి మొదలయ్యింది. ఇచ్చిన మాటకు కట్టుబడి సాక్షాత్తు రాజే ప్రజల వద్దకు రాగానే ప్రజల వద్దకే పాలన అన్న పదానికి నిర్వచనం తెలిసింది. ప్రజల ఆస్తులపై ముద్రించిన రాక్షస రూపాలను తొలగించి పెత్తందారీ వ్యవస్థనే లేకుండా చేసింది. అవ్వ తాతలకు ఒకటవ తారీఖు కోడి కూత కుయ్యగానే అక్షరాల అక్షరాల నాలుగు వేల పెన్షన్ అందుతోంది. ప్రభుత్వ ఉద్యోగులకు టంచనగా జీతాలు పడుతున్నాయి. ప్రజా దర్బార్తో కష్టాలు తీరుతున్నాయి. మళ్లీ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి. కొత్త కంపెనీలు క్యూ కట్టాయి. ఉపాధి లభిస్తుంది. ఉద్యోగాల జాతర మొదలవనుంది. ప్రకృతి సైతం పులకించి సకాలంలో చిరుజల్లులు కురిపిస్తోంది. ఇలా నేటితో తొలిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఇరవై తొమ్మిదేళ్లు పూర్తి చేసుకుని ముప్పైవ మైలురాయికి చేరుతున్న ఈ నవ యువ నాయకత్వం నిత్యం ప్రజల కోసం ప్రజాహితం కోరుతూ ప్రజల కొరకే పనిచేస్తూ ఉన్న ఈ ప్రజా ప్రభుత్వం ఇలానే దిగ్విజయంగా మునుముందుకు సాగిపోవాలి అని, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టించాలి అని, ప్రజాహిత ప్రభుత్వంగా పది కాలాల పాటు సాగాలని ఆశిస్తూ గతమంతా ఘనకీర్తి కలిగిన తెలుగుజాతి మరోమారు ప్రపంచ వేదికలపై చెయ్యెత్తి జై కొట్టించుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నవశకానికి నాంది పలికిన ఓ నవ యువ నాయకత్వమా, నీకు ఇదే మా సలాం.